అండి.
నమస్కారం.
మీ యొక్క కోరంగి నుంచి విచ్చేసిన పాండురంగారావు గారితో వారి యొక్క ధ్యానానుభవాల్ని మనం ఈరోజు ఎన్ఎంసి ద్వారా షేర్ చేసుకుంటున్నాను మీతోటి. మీరు ధ్యానంలోకి ఎన్ని సంవత్సరాలు అయింది వచ్చి, పత్రిజీ గారితో మొట్టమొదటి పరిచయం ఎలా జరిగింది, మీరు ఈ సమయంలో ఎనభై ఆరు సంవత్సరాల వయసు అంటున్నారు, ఈ సమయంలో ధ్యానంలో మీరు ఎటువంటి అనుభవాలు పొందుతున్నారు, మీ స్థాయి ఏమిటి, వెనకాల ఉన్నటువంటి యువతరానికి తెలియజేసి మీరు మమ్మల్ని మీ యొక్క ధ్యానానుభవాలతోటి సంతోష పెడతారని కోరుతున్నాము. మీ యొక్క ఆధ్యాత్మిక జీవిత ప్రవేశం ఎలా జరిగింది ఏమిటనేది ఒకసారి తెలియజేయండి సార్.
సాష్టాంగ నమస్కారాలు మిత్ర బృందానికి. చాలా ఆనందకరమైనటువంటి టైము, ఆనందకరమైనటువంటి మనుషులతో ఉన్నటువంటి జ్ఞానము. మరి పిరమిడ్ మాస్టర్ గారితో అంతకుముందు మేమంతా ఆచరగురు సాంప్రదాయం తొంభై అరవై ఆరు నుంచి కూడా ఆచరగురు సాంప్రదాయకులు మంచి సేవా కార్యక్రమాలు చేశాం. తదుపరి నాకు రెండు వేల పన్నెండులో పత్రిజీ గారు పరిచయం చేశారు ఒక మిత్రుడు. మరి ఆ పత్రిజీ గారిని చూస్తే ఎలా ఉంటుందంటే అయ్యో బాబోయ్ అనిపిస్తుంది, భయం భయంగానే ఉంటుంది, ప్రేమ ప్రేమతో ఉంటాడు. అలాగే ఉండేసరికి నేను మరి అచలగురు సాంప్రదాయంలో చాలా జ్ఞానం సంపాదించుకున్నాం. దానికన్నా తర్వాత ఇది వచ్చిన తర్వాత అది కొంత మరుగయ్యింది, అది విడిచిపెట్టేసాం. విడిచిపెట్టేయలేదు, ఉంది, అదే దానికన్నా ఇంకా ప్రధానమైనటువంటిది ఇది పత్రిజీ గారు. నేను పన్నెండులో జాయిన్ అయ్యాను, మంచి సేవా కార్యక్రమం చేసేవాడు. ఆయనతో బాగా చాలా చాలా బాగా ఉండేవాళ్ళు, లీడర్షిప్ చేశారు. నాకు చిన్నప్పటి నుంచి కూడా ఆల్మోస్ట్ నేను చిన్నప్పటి నుంచి కూడా ఈ ధ్యానమే తప్పించి నేను ఇంకొక ఇతర ఇతర సినిమాకి వెళ్ళి ఎరుగును. నేను చదువుకుంటే ఉద్యోగాలు ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ చదువుకున్నాను. మరి సినిమా దగ్గరికి వెళ్ళంకెళ్ళ ఎల్లప్పుడూ ఆనందము ఆనందము, సేవా తత్పరత. తర్వాత మన లోపల ఏమి ఉన్నాం, ప్రజలు ఎలా ఉన్నారు, మనం ఎలా ఉన్నాం, ఇంకొక ఎవరు ఉన్నారు, భక్తి అంటే ఏంటి, జ్ఞానం అంటే ఏంటి, ఇదంతా వాకప్ చేస్తే అచల గురు సాంప్రదాయంలో చాలా మట్టుకు సేకరించవచ్చు. అది అందులో ఆ అచల గురు సాంప్రదాయంలో సేకరిస్తే అప్పుడు ఇంక మిగిలింది ఇంకా బాగుంది అనుకునేసరికల్లా పత్రిజీ గారు దొరికారు నాకు రెండు వేల పన్నెండులో. ఆ పత్రిజీ గారితో నన్ను గుడ్డివారు గుడ్డివారు నన్ను ఇద్దరు ఛాలెంజ్ ఛాలెంజ్ అనుకునేవాళ్ళం. అంత అంత క్లోజు, అంత తత్వం, అంత మమత, ప్రేమ. ప్రేమ అంటే ఎలాగా చూడాలి, చూస్తే తెలుస్తుంది. ప్రేమ గలవాడు, ప్రేమ పొందినటువంటి వాడికి వాడికి అనారోగ్యం కానీ ఇంకోటి ఏముండదు వాడికి, అసలు నాట్యం ఉండదు. ప్రేమలో ప్రేమకు మించింది ఇంకోటి లేదు.
ఈ వయసులో మీరు
మరి ఈ వయసులో నేను ఎలా ఉన్నానంటే
మీరు ధ్యానం ఎన్ని గంటలు చేస్తున్నారు, మీ ఆహార నియమాలు ఏమిటి, ఆ రహస్యాన్ని తెలియజేయాలని కోరుకుంటున్నాను.
ఆహార నియ ఆహార నియమ నియమాలు ప్రత్యేకించి శాకాహారానికి వచ్చి తీరాలి.
అంతే. శాకాహారానికి వచ్చి తీరాలి, ఇంకా తీరకపోతే అది రెండో మార్గమే. నువ్వు మీరు మంచి వెళ్ళాలనుకుంటే ఓ మంచి బస్సు ఎక్కాలి. మీరు నేను వెళ్ళాలంటే బస్సు ఎక్కి ఊడిపోయే బస్సు ఎక్కితే జగన్నాథపురం వెళ్ళేసరికి ఊడిపోతుంది. అందుచేత అలా కాదు, అది మంచి మంచి బస్సు, రెడీ చేసిన బస్సు, మరి ఆనందంగా ఉన్న కండిషన్లో ఉంటుంది బస్సు. పత్రిక గారికి ఆహార నివారణ ముఖ్యం.
ఆహార నియమాలు ఏంటో తెలియజేస్తారా?
ప్రత్యేకించి ఆల్మోస్ట్ ఆల్ శాకాహారానికి రావాల్సిందే. నో, శాకాహారానికి రావాల్సి అంతే, రాకపోతే
తమ రోజు ఏం భోజనం చేస్తారో ఏ రకంగా ఉంటుంది?
చేయకపోతే అది రెండో రకమే. ఇంకేమి ఎన్ని ఉన్నా ఉన్నా కన్నా నీ ప్రయోజనం నీది ఎక్కదు. నీవు అది తప్పించితే నువ్వు గుర్రం ఎక్కేసినట్టే, సారీ వెళ్ళిపోతుంది.
అయ్యా
అది లేకుండా ఎక్కితే గాడిదని ఎక్కి అటు ఇటు తంటాలు పడుతూ ఉంటా ఉంటారు. మీరు ఇద్దరే తంటాలు పడుతుంది, ఎవరో రాడు. మీరు గాడిద కూడా మమ్మల్ని తగ్గుతుందని మేము అది పక్కకే మరి ఇద్దరే పడాలి, ఎవరో రాడు అక్కడ. ఏం చేస్తే గాడి కలిసి మేము రావు, నువ్వు అది అన్ని విడిచిపెట్టదు అది అంటే మేము ఎక్కడ ఉంటాం అంటే దూరంగానే ఉంటాం.
అది అది అది
అందుచేత ధ్యానం అపారమైనటువంటిది. నా
రోజు మీరు ఉదయాన్నే ఎన్ని గంటలు చేస్తారు? ధ్యానం ఎన్ని గంటలు చేస్తారు? మధ్యాహ్నం భోజనం ఏంటి? రాత్రి ఏం తీసుకుంటారు?
జ్ఞానం మిత్రులారా చాలా పఠించాలి, చాలా పఠించాలి మీరు. నేను ఇప్పుడు ఎనభై ఆరు వయసులో కూడా ఇలా మాట్లాడతానంటే ధీమా బట్టి తెచ్చుకుంటాను. నా దగ్గరకు వచ్చినటువంటి వాడు బట్టి బెత్తం గట్టిగా తెచ్చుకుంటాను. రెండే మాటలు నాకేమైనా ఉన్నది ఒకటి సత్యం, సత్యములోనే జీవించాలి. ఇంకా ఇవన్నీ పాత కథలు చెప్పొద్దు అని చెప్పేసి విడిచిపెట్టేశాం. ఉన్నదే ఒక స్టేజ్లో ఉన్నాం, ఆ స్టేజ్లో హాయిగా ఉండొచ్చు.
మీరు ఉదయాన్నే ఎన్ని గంటలు లేస్తారు?
నేను నాలుగు గంటలకు అనుమానం లేదు. మాకు ఎప్పుడు మాకన్నా ముందు సూర్యుడు ఎప్పుడు లేవలేదు లేవలేదు.
లేవలేదు. ఓకే, వెరీ గుడ్.
మేమే నాలుగింటికి నాలుగు లేచితే ఇప్పుడు నాలుగు అవుతే ఏడు ఎనిమిదింటి వరకు లేవను లేవను కుర్చీలో నుంచి.
ధ్యానం చేస్తారా? ఉదయం ఏం తీసుకున్నారు ఆహారం?
ఉదయం ఉంది టిఫిన్, టిఫిన్ లైట్ లైట్ టిఫిన్ ఏదో టిఫిన్.
టిఫిన్ చేస్తారు, రైట్. మధ్యాహ్నం భోజనం?
మధ్యాహ్నం భోజనం పక్కా వెజిటేరియనే, ఇంక క్వశ్చన్ ఏం లేదు.
అయ్యా,
పక్కాగా కాయగూర నేనే పండిస్తాను, నేనే వండిస్తాను,
కాయగూరలు కూడా మీరే పండిస్తారా?
చక్కగా పండిస్తాను, చాలా పండిస్తాను.
ఎవరినన్నా మనుషులు పెట్టుకుంటారా తోట పనికి?
కొంత ఎప్పుడు మేజర్ వర్క్ ఉన్నప్పుడు నాకు ఓ పది సెంట్లు ఇరవై సెంట్లు ఉంది, చాలా పని చేస్తాను. మీరు చూసి ఎవరో చూడలేరు కానీ చూస్తే తెలుస్తుంది, అది పని కాదు, చాలా పని చేస్తాను.
అందులో ఏమేం పళ్ళ వృక్షాలు ఉన్నాయి మీకు?
మాకు బాగా మెయిన్ మెయిన్ ఆకుకూరలన్నీ పండిస్తాను.
పండిస్తా.
ఆకుకూరలు అన్ని కాయగూరలే ఇప్పుడు మేము తినేది.
అయ్యా
ఏ చుట్టం రాని బట్టం రాని ఎవరు రాని అని ఊసు లేదు పస లేదు అని తినరు. ఇంకా అంతే, ఇంకేమి లేదు. ఏ చుట్టం కట్టుపోతే ఆ వచ్చి వచ్చి తింటాడు పోతాడు అంతే, ఇంకా తినడానికి నాకు అక్కర్లేదు. ఆడి గురించి మేము మళ్ళీ మళ్ళీ దిగం మేము.
అయ్యా,
ఆడి దగ్గర నుంచి నేను నా రూట్ పోతుంది రాటు కూడా బాల్లోకి వెళ్ళిపోతాను. మళ్ళీ బాల్లోకి వెళ్ళిపోతే లాక్కోలోకి పోయిపోయాను.
మరి రాత్రి ఏం తీసుకుంటారు ఆహారం? రాత్రికి
రాత్రి సాయంకాలం జావాలంటే ఏదో తీసుకుంటాను, తింటాను, పుస్తకాన్ని తింటాను, ఎందుకు అనుమానం ఏం లేదు, చక్కగానే తింటాను.
తీసుకుంటారు. ఓకే అయ్యా,
కానీ మేజర్ దాటి ఒక సెంటీమీటర్ కూడా ఎక్కను, ఒక కిందకే ఉంటాను, కిందకే ఉంటాను.
thank you. మీరు మీరు ఎంతో ఈ హెల్త్ సూపర్వైజర్గా ఉద్యోగం చేసి ఆరోగ్య రహస్యాలు తెలుసుకుని శాకాహారిగా ఉంటూ ధ్యానం చేస్తూ ఎనభై ఆరు సంవత్సరాల వయసులో ఇంత హుషారుగా ఉన్నారు. మీ యొక్క ఆధ్యాత్మిక జీవితం ఇప్పుడు ఎలా నడుస్తుంది?
హ్యాపీ, ఇంకేముంది, ఉన్నదే ఆధ్యాత్మిక, ఇంకేం లేదు నాకు. మా ఆవిడ కూడా ఉంది ఆల్మోస్ట్ ఆల్, ఆవిడ ఎనభై రెండు ఎనభై మూడు.
మా మా అమ్మగారికి
ఆవిడకి సేవ చేస్తాను కొంత వద్ద కాస్త నీరసం వచ్చింది కదా సేవ చేస్తాను. బాయ్ అనుకో, ఫ్రెండ్, జస్ట్ యాజ్ ఫ్రెండ్ అంతే.
ఇక్కడ కులమతాలకి అతీతమైంది ఈ ధ్యానం అనేది. మీరు అగ్నికుల క్షత్రియులు అయి ఉండి మీ యొక్క శాకాహారిగా మారి మీరు ఎంతమందిని శాకాహారిగా మార్చుంటారు?
మార్చారంటే చాలా మంది మారుస్తున్నారు కానీ మనం ఉండలేకపోతున్నారు.
ఉండలేకపోతున్నారు.
ఉండలేకపోతే రెండో stage stage second stage second stage లోనే కొట్టుకుంటూ ఉంటాడు అంతే.
Second stage.
ఇప్పుడు నేను ఎలా ఉన్నాను తెలుసా? I have to flight just like పక్షి, పక్షిలాగా ఎగురుతూ ఉన్నాను అనేక నేను. మేము ఈ బాడీ వీడియో ఉండదు. మరి పత్రిజీతో ఎంత మాకు క్లోజ్ అంటే ఇంకా మేము చెప్పలేము. అని
Thank you sir. అమూల్యమైన సమయాన్ని కేటాయించి మంచి విషయాలు మాకు ఇచ్చారు.
అంచేత మీరు కూడా ఏం చేయాలి, ప్రతి ఒక్కరు కూడా మేము చెప్పేది కూడా ఏంటంటే మేము కూడా ఇది చేయించాలి. ఏం చేతంటే అందుకే వచ్చాం ఇక్కడికి, తిని నాగరాన్ని సర్దుకోవడం ఏం కాదు. ప్రతి ఒక్కరిని తయారు చేయాలి. తయారు చేసి మెటీరియల్ అంటే మా దగ్గర ఉంది బాగాను, వాళ్ళు పత్రిచ్చి ఇచ్చిపోతున్నారు అందరి దగ్గరికి తీసుకుంటే గొడవ లేదు.
ఓహో, అయ్యా
ఆ తీసుకుంటే హాయిగా ఉండొచ్చు. నేను ఎనభై ఆరు సంవత్సరాలు మీరే కదా డిపార్ట్మెంట్ లో కానీ సర్వీస్ కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ మీకు చేశాను, మీ పిల్లలకి చేశాను, ఇంకా మొన్న మూడు మూడో తరం అప్పుడు నన్ను చూసి ఇంకా రంగా బస్సులో కానీ కాళ్ళలో కానీ వీళ్ళు కానీ అడుగుతూ ఉంటారు కదా.
అడుగుతూ ఉంటారు.
మంచి సర్వీస్. మేము సినిమా సినిమా జాంతనాయి అసలు జాంతనాయి దాని అసలు ఎరగ ఎరగను.
Thank you.